శింగనమల మండలం చిన్న జలాలపురంలో ఈరోజు చిన్న ఇష్యూ జరిగింది. చిన్న జలాలపురంలో పట్నం నగేష్ అని అతను ఉంటాడు. అతను ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ పార్టీలో శ్రీరామ్ రెడ్డి ఉండేవాళ్ళు. వీరిద్దరూ కలిసి ఒకే పార్టీలో ఉండేవాళ్ళు. వాళ్ళ మధ్య ఏదో ఒక ఆర్థిక సంబంధం విషయంలో గొడవలు జరిగినాయి. ఆ గొడవల కారణంగా ఈ పట్నం నాగేష్ అనే అతను ఎలక్షన్స్కు సుమారు ఒక 20 రోజులు, నెల రోజుల ముందు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయినాడు. ఆ 5 లక్షలు, 6 లక్షలు ఏదో రావాలని శ్రీరామరెడ్డి అంటున్నాడు. అది ప్యూర్లీ ఆర్థిక సంబంధించి కాబట్టి అది క్రిమినల్ కేసు కింద రాలేదు. ఈరోజు పోలీసుకు కానీ ఎవరు కానీ చెప్పకుండా శ్రీరామరెడ్డి వాళ్ళు ఆ దారిలో వెళ్తూ పట్నం నాగేష్ని క్వశ్చన్ చేశాడు, నా డబ్బులు ఇమ్మని. దాంతో చిన్న వాగ్వివాదం జరిగింది. దాని తర్వాత ఇద్దరు వచ్చినారు. ఇప్పుడు ఒక వర్గాన్ని బైండ్ ఓవర్ చేశాము. శ్రీరామరెడ్డి వాళ్ళ వర్గాన్ని పట్నం నాగేష్ వాళ్ళ కూడా చేస్తున్నాము. అంతే తప్పించి ఇది పార్టీకి సంబంధించింది కాదు, మరి ఏ విషయం కాదు. దాని తర్వాత చీనీ చెట్లు నరికేశారని ఒక టీవీలో స్క్రోలింగ్ వస్తుంది. ఇది పాత జరిగింది, ఇప్పుడుది కాదు, ఫ్రెష్ది కాదు. వాటిపైన ఏంటంటే విచారిస్తున్నాం, దానిపైన తగిన చర్యలు తీసుకుంటాం.